సంపదను సులభంగా ఆహ్వానిస్తున్నాను మరియు అందుకుంటున్నాను. నా అన్ని అవసరాలు తీరుస్తున్న డబ్బుకు కృతజ్ఞతలు. నేను ఆర్థిక స్వాతంత్రాన్ని ఆనందిస్తున్నాను. నా జీవితంలో అధిక ధనం ప్రవహిస్తోంది. నా భవిష్యత్తు ప్రకాశవంతంగా, సురక్షితంగా, అద్వితీయంగా ఉంది. నా చేతుల్లోకి డబ్బు నిరంతరం వస్తోంది. విశ్వం నాకు కావాల్సిన సంపదను అందిస్తోంది. నా ఆలోచనలు, మాటలు, పనులు సంపదను ఆకర్షిస్తున్నాయి. నేను ప్రతిరోజు సంపదకు కృతజ్ఞతతో ఉండి మరింత సంపదను పొందుతున్నాను. నా ఆర్థిక పరిస్థితి రోజురోజుకు మెరుగుపడుతోంది. విశ్వం నా కలలను రెండింతలు తీర్చేందుకు సహాయం చేస్తోంది. నేను సంపదను సులభంగా ఆహ్వానిస్తున్నాను మరియు అందుకుంటున్నాను. నేను ఆర్థిక స్వాతంత్రం మరియు సమృద్ధిని ఆకర్షిస్తున్నాను. నా జీవితంలో ధనం పెరిగే మార్గాలు సృష్టించుకుంటున్నాను. నేను ధనాన్ని సంతోషంగా ఉపయోగించి ధనాన్ని గౌరవిస్తాను. నా ఆర్థిక స్థితి రోజురోజుకు మెరుగవుతోంది. నా ప్రయత్నం విజయవంతంగా ఉంటుందని నేను విశ్వసిస్తున్నాను. డబ్బు నాకు సులభంగా మరియు సహజంగా వస్తోంది. నా ఆర్థిక స్థితి ప్రతిరోజు మెరుగుపడుతోంది. నా దీర్ఘకాల ఆర్థిక సమృద్ధి స్థిరంగా మరియు సంతోషకరంగా ఉంటుంది. నా ముందుకు వస్తున్న ఆర్థిక అవకాశాలు నేను సులభంగా ఉపయోగించుకుంటున్నాను. Thank you money. Thank you universe.